ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 94వ కీర్తన 13వ వచనము. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నీతిమంతుల యొక్క కష్టదినములను పోగొట్టి దేవుడు నెమ్మదిని దయచేసే దేవుడు అంటున్నాడు. సంతోషాన్ని, సమాధానమును దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. దేవుని కొరకు మనం యథార్థంగా జీవించే వారిగా ఉండాలి. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, విస్తరింపజేసే దేవుడే అంటున్నాడు. జ్ఞానంలో, విశ్వాసంలో, ఆత్మలో, ప్రేమలో, ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింపజేస్తాడు. మన పట్ల దేవుడు ఒక గొప్ప ఉన్నత ప్రణాళిక, ఉద్దేశము కలిగి ఉన్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. క్షేమాభివృద్ధిని దేవుడు మన జీవితాలలో కలుగజేస్తాడు. దేవుడు శక్తిమంతుడు, బలవంతుడు, మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు, విడిపించే దేవుడు అంటున్నాడు, తప్పించే దేవుడు అంటున్నాడు. మనల్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అనుదినం దేవుడు మనల్ని పోషించే దేవుడే అంటున్నాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అవసరతలు కూడా దేవుడు తీర్చే దేవుడే అంటున్నాడు. హృదయ వేదన తొలగించి సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సమాధానం దయచేస్తాడు. నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం సహవాసం మనం కలిగి ఉండాలి. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. వాక్యానుసారంగా జీవించే వారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు ఆయన. నీతిమంతుల యొక్క తన కష్టదినాలను పోగొట్టి ప్రభా నెమ్మది దయచేసే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా మాకు నువ్వు తోడై ఉండే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. మాకు సహాయం చేయవాడు, మేలు చేసే దేవుడవు నాయన. అయా మా పక్షంగా ఉండి కార్యాలు జరిగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా నీకు వందనాలు ప్రభా. హృదయ వేదన తొలగించి ప్రభా సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు, సమాధానం అనుగ్రహించే దేవుడో ప్రభా. అయా శాంతిని అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. అనుక్షణం తండ్రి మమ్మల్ని కాపాడే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. అనుదినం ప్రభా నాయన మమ్మల్ని పోషిస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ప్రతి అక్కరలు కూడా ప్రభా నాయన నువ్వు తీర్చువాడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. ప్రతిదినం సెలవు మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా, నిన్ను వెంబడించే వారిగా ఉండాలి ప్రభా. అయా నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన ఆయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనకు నెమ్మది దయచేస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.